హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇదైతే జొన్న పిండితో కారం రొట్టెలాగా చేసుకొని వెన్నపూసలోకి తింటే చాలా బాగుంటుందండి. సో జొన్న కారం రొట్టె అనుకోవచ్చు. సో ఫస్ట్ అయితే కొంచెం శనగపప్పు నానబెట్టుకోండి. తర్వాత ఒక చిన్న మిక్సీ గిన్నెలోకి కొంచెం పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోండి. మీకు నచ్చితే అల్లం కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో అల్లం నచ్చదని వేయలేదు. సో మీకు ఎన్ని రొట్టెలు కావాలనో అంత క్వాంటిటీలో ఒక 5-6 గంటల పెద్ద గంటల పిండి, జొన్న పిండి అయితే తీసుకోండి. జొన్న పిండి హెల్త్కి బాగా మంచిది కాబట్టి నేనైతే జొన్న పిండే వాడుతున్నాను. సో తెలంగాణ సైడ్ అయితే బియ్యం పిండితో వేస్తారు, బట్ నేను ఎప్పుడు జొన్న పిండితోనే వేస్తాను. మా రాయలసీమ స్టైల్లో జొన్న కారం రొట్టె అని కూడా అంటారనమాట. సో శనగపప్పు కొంచెం ఒక పిరికెడు శనగపప్పు, తర్వాత నువ్వులు కొంచెం మనం పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి పేస్టు, సాల్ట్ అన్నీ వేసేసి, తరిగిన ఆనియన్ వేసి, సన్నగా తరిగిన ఆనియన్ వేసేసి, ఫస్ట్ ఆ పిండిలో ఉన్న ఆనియన్ క్వాంటిటీ అంతా ఆనియన్లో ఉన్న తడి అంతా పిండికి అయ్యేలాగా మంచిగా కలపండి. కలిపిన తర్వాత వేడి వాటర్ పోసి కొంచెం ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోండి. కొంచెం కొంచెం వాటర్ పోసి ఇలా ముద్ద అయితే చాలండి. ఇలా ముద్దలాగా చేసుకున్న తర్వాత మన దగ్గర ఇప్పుడు దోశలు వేసే పెన్నము, ఇనుప పెన్నాలు ఉంటాయి కదా, సో దానికి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసేసి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి దాన్ని కొంచెం మంచిగా పెన్నం మొత్తం స్ప్రెడ్ చేసేసి చేత్తోటే మంచిగా కొంచెం కొంచెం, మీరు కావాలంటే చిన్న చిన్నగా చేసుకొని క్లాత్ మీద కానీ ఆయిల్ పేపర్, బటర్ పేపర్ మీద కానీ ఒత్తుకొని కాల్చుకోవచ్చు. నాకు అది ఎక్కువసేపు నిలబడి చేయాలి కాబట్టి నేనైతే ఇలా పెద్ద పెన్నం మీద ఇలాగ సర్వపిండి, తెలంగాణ స్టైల్లో సర్వపిండి అంటారు, అలా పల్చగా ఒత్తాలండి. పల్చగా ఒత్తేసి అక్కడక్కడ హోల్స్ పెట్టాలన్నమాట. హోల్స్ పెట్టేసి ఆ హోల్స్లో కొంచెం ఒక్కొక్క హోల్లో ఆయిల్ లాగా వేయాలన్నమాట. అక్కడక్కడ డాట్ల లాగా పెట్టాలి. ఇట్లా పెన్నం అంతా కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకుంటే మనకి చాలా పల్చగా క్రిస్పీగా వస్తుందన్నమాట ఈ జొన్న రొట్టె. లేకపోతే మీరు జొన్న పిండితో సర్వపిండి అయినా అనుకోవచ్చు మాత్రం. ఇలాగ హోల్స్ పెట్టేసి అక్కడక్కడ కొంచెం కొంచెం ఆయిల్ పోయాలి, అప్పుడు క్రిస్పీగా కాలుతుందన్నమాట ఈ జొన్న కారం రొట్టె అన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే అసలు రొట్టె రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇందులోకి మళ్ళీ పెద్దగా మనకి కర్రీ కూడా అవసరం లేదండి. సో ఇలాగ పెట్టేసి పైన మూత పెట్టి ఒక 5 నిమిషాలు మనము ఫస్ట్ ఫుల్ పెట్టండి. ఒక 1 మినిట్ ఫుల్ పెట్టేసి, ఒక 50 సెకండ్స్ ఫుల్ పెట్టేసి తర్వాత సిమ్లో పెట్టి వదిలేస్తే ఒక 5 నిమిషాల్లో క్రిస్పీగా కాలుతుందండి. చాలా బాగుంటుంది వెన్నలోకి తింటే. తెలంగాణ వాళ్ళైతే బియ్యం పిండితో వేస్తారు, మన సైడ్ రాయలసీమ సైడ్ అయితే దాన్ని కొంతమంది చిన్న చిన్నగా వేసి డీప్ ఫ్రై కూడా వేస్తారనమాట.
మీకు రొట్టెలాగా చిన్నగా చేసుకోవాలి అంటే మనకు పూరి ప్రెస్ ఉంటుంది కదా, అందులో కొంచెం ఈ పప్పులు వేస్తే అంత ప్రెస్సు పల్చగా రాదు. సో ఈ శనగపప్పు అవాయిడ్ చేసి కొంచెం నువ్వులు, ఆనియను అన్నీ వేసేసి పూరి ప్రెస్లో ఒత్తుకోండి చిన్నగా. అవి పెన్నం మీద డైరెక్ట్ కాల్చుకోవచ్చు అనమాట. మీకు ఇలాగ సర్వపిండిలాగా అవసరం లేదు అనుకుంటే. నాకైతే ఇది క్రిస్పీగా కొంచెం పెట్టేసి వదిలేస్తే ఒక రెండు ఈజీగా అయిపోతాయి, తర్వాత మళ్ళీ పెట్టొచ్చు అనేసి నాకు మనం ఇప్పుడు కాల్చుకోవాలంటే అక్కడే కొంచెం కొంచెం టైం పడుతుంది అనమాట ఎక్కువసేపు. అందుకు నేను సర్వపిండిలాగా వదిలేసినాను పెట్టేసి. చూడండి, ఒక్క 10 మినిట్స్లో మంచిగా ఇలా క్రిస్పీగా కాలిపోతుంది, చాలా బాగా కాలుతుంది అనమాట. తర్వాత దీన్ని అదే ఆల్రెడీ పైకి లేసి వచ్చింది, సో దాన్ని తిరిగేస్తే ఇంకోవైపు కూడా క్రిస్పీగా కాలుతుంది అనమాట. సో ఇది పల్చగా, ఎంత పల్చగా పెట్టుకుంటే మనకు అంత క్రిస్పీగా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం పెన్నం మీద ప్రెస్ చేసి పెట్టేటప్పుడు పల్చగా పెట్టుకోవాలి. సో ఇక్కడ చూడండి, మీకు ఆడ మాడినట్టు అనిపిస్తుంది కానీ అది అంత మాడదు, చాలా బాగుంటుందండి. వెన్నలోకి వెన్న అద్దుకొని తింటే చాలా బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ ఆల్రెడీ నేను బర్రె పాలు, గేదె పాలు తెస్తే గేదె పాల మీగడంతా తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి దాన్ని తోడేసాను అనమాట. ఆ తోడేసినది ఇది వెన్న చేయనికి తీసాను అనమాట, తోడేసినది. సో కొద్దిసేపు ఇది ఎప్పుడు కూడా మనం వెన్న తీసేటప్పుడు ఫ్రిడ్జ్లో నుండి తీస్తేనే మనకు బాగా వస్తుందన్నమాట వెన్న అనేది. ఇంకొకటి ఐస్ క్యూబ్స్ కానీ కూలింగ్ వాటర్ మాత్రమే వాడాలి మిక్సీ జార్లో మనం మిక్సీ చేసేటప్పుడు. సో ఇక్కడైతే నేను వెన్న చేశాను కదా, ఒకరోజు తోడేసాను పెట్టి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. సో మిక్సీ కూడా ఒకటేసారి ఫాస్ట్గా పట్టొద్దండి, ఆన్ ఆఫ్ చేస్తూ పట్టాలి. మిక్సీ హీట్ అయిందనుకోండి ఇది అంత లూజ్ లూజ్ అయిపోతుంది, వెన్న తొందరగా రాదు. సో ఆన్ ఆఫ్ చేస్తూ పట్టినారనుకోండి కూల్గా ఉండాలి. ఇంకోటి మీరు వాటర్ కూడా కూల్ వాటర్ పోస్తే మంచిగా వెన్న అయితే ఒక 2-3 మినిట్స్ తిప్పంగానే వెన్న అయితే ఇలా మంచిగా వెన్న వచ్చేస్తుంది. సో వెన్న ఈ రొట్టె మా రాయలసీమ సైడ్ అయితే బాగా తింటారు ఇష్టంగా. ఇంక ఇంతకుముందు ఇంట్లో ప్రతి ఒక్కరికి ఆవులు గేదెలు ఉండేవి కదా, అప్పట్లో రొట్టెలోకి పప్పు వెన్న అలా బాగా తినేటోళ్ళు అనమాట. ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది, బట్ 90s generation వాళ్ళు ఎక్కువ తింటారు. కావాలంటే మీకు ఎవరన్నా ఫ్రెండ్స్ ఉంటే అడగండి, చాలా ఇష్టంగా తింటారనమాట. ఇలాగా వెన్న వచ్చింది కదా, దీన్ని ఇలా తయారు చేసుకొని దీన్ని కొంచెం రొట్టెలకు వాడి తర్వాత మీరు నెయ్యిలాగా కూడా కాంచుకోవచ్చు అనమాట. నెయ్యి కాంచేటప్పుడు కొంచెం యాలకులు కానీ తమలపాకు కానీ వేసి ఎర్రగా కాంచితే ఎక్కువ రోజులు ఎన్ని రోజులైనా నెయ్యి అనేది చాలా మంచిగా ఉంటుందన్నమాట.
జొన్న పిండితో రొట్టె చేయడం, మామూలు రొట్టె చేయడం రాని వాళ్ళైతే ఇలాగ కారం రొట్టె అయితే చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ మీకు వెన్న నచ్చకపోతే పెరుగులోకైనా సర్వ్ చేసుకోవచ్చు అండి. అంటే పెరుగులోకి, రైతాలోకి అలాగ తినేసేయచ్చు. సో ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో యూట్యూబ్ ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. So thank you for watching. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఒకసారి కామెంట్ చేయండి, మీకు ఈ రెసిపీ నచ్చిందో లేదో.